హైదరాబాద్ పక్కన ఒక పాత భవనంలా కనపడే సంతోషం అనే అనాథాశ్రమంలో పిల్లలు వరుసగా కూర్చున్నారు. అక్కడి పిల్లల్లో ప్రతి ఒక్కరి వెనక ఒక కఠినమైన కథ ఉంది. ఎవరికీ తల్లిదండ్రులు లేరు. కొంతమంది ఉండి కూడా వదిలేశారు. అందులో ఒక అమ్మాయి అమృత. వయసు పది సంవత్సరాలు. తల్లిదండ్రులు ఉన్నా తాను మాత్రం అనాథ. ఒకప్పుడు ఆమె ఇంట్లోనూ, తల్లిదండ్రుల ఒడిలోనూ ఎంతో సంతోషంగా పెరిగింది. కానీ కాలం మారింది. తండ్రి అప్పులలో పడ్డాడు. తల్లి ఆర్థిక భారంతో తిప్పలు పడ్డది. ఒకరోజు వారు నిర్ణయించారు, ఇక మేము నిన్ను చూసుకోలేము అమృత. ఈ ఆశ్రమంలో నీకు అన్నం, చదువు, బట్టలు దొరుకుతాయి. మనతో ఉంటే నీకే నష్టం అంటారు. భయంతో, అమ్మా, నేను తప్పు చేశానా? నన్నెందుకు వదిలేస్తున్నారు? నేను తక్కువగా తింటాను, బాగుంటాను. మీరు నాకు కొత్త బట్టలు కొనివ్వకుండా పర్వాలేదు, చదివియకున్నా పర్వాలేదు, కానీ మీతోనే ఉంటా అని ఏడుస్తుంది. తండ్రి మాటలు రానియకుండా కన్నీళ్లు దాచుకుంటూ, క్షమించు తల్లి, పరిస్థితి మాతో ఇలా చేయిస్తుంది. ఆ తప్పుల వల్ల నీకు శిక్ష పడుతుంది. క్షమించమ్మా. అలా అమృతను గేటు దగ్గర వదిలేసి వెళ్ళిపోయారు. ఆ చిన్నారి చేతులు గోడలపై కొట్టుకుంటూ నన్ను తీసుకెళ్ళండి అని కేకలు వేసినా వారు వెనక్కి తిరిగి చూడలేదు. రోజులు గడుస్తున్నాయి. మొదట్లో అమృత రాత్రి మొత్తం ఏడుస్తూ నిద్రపోయేది. అమ్మా, నాన్న అని పిలుస్తూ గోడకు ఆనుకొని కన్నీళ్లు తుడుచుకునేది. కానీ అక్కడి వారందరూ అలాంటి వారే. రాము అనే అబ్బాయి తనను రైల్వే స్టేషన్లో వదిలేసిన తల్లిని గురించి చెప్తాడు. చిన్న సీత తల్లి చనిపోతే తన తండ్రి ఇంకో పెళ్లి చేసుకొని నన్నిక్కడ వదిలేశారు వాళ్ళ సంతోషం కోసం అని బాధపడుతుంది. ప్రతి ఒక్కరి మనసులో బాధే. ఆ బాధలను చూసి అమృత తన మనసును గట్టిగా మార్చుకుంది. చిన్న చిన్న పిల్లల్ని ఆదరించేది. చదువుల్లో ముందు నిలిచేది. అమృత పద్దెనిమిదేళ్ల వయసుకి వచ్చింది. ఒకరోజు పెద్ద సభలో అనాథాశ్రమం పిల్లలు పాటలు, నాటికలు ప్రదర్శించారు. అక్కడకు వచ్చిన అతిథులలో ఒక పెద్ద వ్యాపారవేత్త అమృత ప్రసంగం విన్నాడు.
తన చదువుకు అయినా సహాయం చేస్తానని చెప్పాడు. ఆమె చెప్పిన మాటలు: మమ్మల్ని ఎవరు వదిలారు, ఎందుకు వదిలారు అనేది కాదు ముఖ్యం. మేము భవిష్యత్తులో ఏమవుతామో అదే ముఖ్యం. తల్లిదండ్రులు మనల్ని వదిలారు, మనం ధైర్యాన్ని కోల్పోకూడదు. మనల్ని కన్నవాళ్లే వదిలేశారు. కానీ మనతో పాటు ఇక్కడ పెరుగుతున్న ప్రతి ఒక్కరూ మన బంధువులే. రక్తం పంచుకోకున్నా మన కష్ట సుఖాలను పంచుకునే వాళ్ళే మనకు అసలైన బంధం. అలాంటి వాళ్ళను ఎప్పుడూ వదులుకోకూడదు. అందరూ చప్పట్ల ధ్వనులతో నిండిపోయారు. కన్నీళ్లతో మనసు కరిగిపోయింది. ఆ సభలోనే అమృత తల్లిదండ్రులు దూరంగా కూర్చొని విన్నారు. కూతురిని గుర్తుపట్టారు. కన్నీళ్లు ఆపుకోలేక వేదిక మీదకు వచ్చారు. తల్లి అమృత, నువ్వు ఇలా ఎదుగుతావని ఊహించలేదు. నిన్ను వదిలేసిన పాపం మాకు శాశ్వత నొప్పిగా మిగిలింది. మమ్మల్ని క్షమించగలవా? అమృత కళ్ళల్లో నీరు, గుండెల్లో బలమైన మాటలు. మీరు నన్ను వదిలేశారు, కానీ నేను మిమ్మల్ని ద్వేషించలేదు. కానీ ఇప్పుడు మీరు నాకు తల్లిదండ్రులుగా కాకుండా తప్పు చేసిన మనుషులుగా కనిపిస్తున్నారు. నేను క్షమిస్తాను, కానీ మీకోసం ఇక ఎదురు చూడను. ఆ మాటలు విన్న ప్రజలంతా కదిలిపోయారు. అమృత తన కృషితో ఉన్నత విద్య చదివి ఒక డాక్టర్ అయింది. అనాథాశ్రమమే తన ఇల్లు అనుకొని అక్కడి పిల్లలకు తల్లి అయింది. ఆశ్రమ గోడల వెనక వదిలేసిన జీవితమే ఆమెకు శక్తి అయింది. తల్లిదండ్రులు వదిలేసిన పిల్లలు అనాథలు కారు. ప్రేమ పంచకుండా వదిలేసిన వాళ్ళు అనాథలు. ప్రేమ, కష్టపడి సంపాదించిన స్థానం వారిని మహానుభావులుగా నిలబెడుతుంది. కానీ తల్లిదండ్రులు చేసిన తప్పు మాత్రం జీవితాంతం వారి మనసును తినేస్తుంది.